మన నాతో పాల్గొతున్న all other officers from various departments and my dear students, అందరికీ నమస్కారం. ఈరోజు మనం International Day Against Drug Abuse and Illicit Trafficking, ఇది ఒక అంతర్రాజ్య అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండియాలో మన స్టేట్లో అండ్ ప్రతి డిస్టిక్లో ఇది ఒకటి డే నిర్వ నిర్వహిస్తూ జరుగుతున్నది. ఎందుకు ఎందుకు ఈ డే ఎందుకు జరగాల్సింది అంటే ఎందుకు ఇది ఆ, చేయాల్సింది ఉంటుంది? First is we have to మనకి ఐడెంటిఫై చేయాలి, we have to accept that కి there is a problem. ఈ డ్రగ్ అబ్యూజ్ అనేది మన ఊర్లో, మన స్కూల్లో, మన సమాజంలో ప్రతి చోట ఇది జరుగుతున్నది. ఇది ఫస్ట్ అండ్ ఒక కారణం అది that we have to accept that జరుగుతున్నది అనేది మనం డినయల్ మోడ్ కాకుండా, మన మన దగ్గర లేదు అని కాకుండా, ఫస్ట్ ఇక్కడ కూడా ఈ ఈ సమయంలో ప్రతి చోట ఏదో ఒక విధంగా స్మాల్ క్వాంటిటీ కానీ ఏదో కానీ జరుగుతున్నది అనేది first we have to accept. అది యాక్సెప్ట్ చేసిన తర్వాత నా ఎవరిది ఏం బాధ్యత, ఆ స్కూల్ పిల్లలది ఏం బాధ్యత, పేరెంట్స్ది ఏం బాధ్యత, సర్కారీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళది ఏం బాధ్యత, పోలీస్ డిపార్ట్మెంట్ది ఏం బాధ్యత, ఎక్స్ ఎక్సైజ్ది ఏం బాధ్యత, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం బాధ్యత. Then we have to come out with a strategy కి ప్రతి డిపార్ట్మెంట్స్ అందరు కలిసి ఆల్ స్టేక్ హోల్డర్స్ ఏ విధంగా మనం ఈ డ్రగ్స్ అబ్యూజ్ అనేది ఎట్లా ఉన్మూలం చేయగలుగుతాం, ఏ విధంగా ఇది తీయగలుగుతాం అనేది ఆ, మనం స్ట్రాటజీ we can formulate. దీనిలో ఫస్ట్ ముఖ్యమైన కారణం మొదలవుతున్నది, అది first we have to pin pin point. ఇప్పుడు మన ఊర్లో, స్కూల్స్లో, కాలేజెస్లో ఈ పియర్ ప్రెషర్ అంటే మన పక్కన వాళ్ళు చేస్తున్నారు, ఆయన చాలా మంచిది, ఆ, మంచి, ఆ, ఇంతకుముందు డిఎంహెచ్ఓ యుఫేరియా ఒకటి మంచి that feeling, good feeling అనేది వచ్చింది. దాని తర్వాత మన పక్కన వాళ్ళు అరే తీసుకోండి, మీకు కూడా అంత చాలా మంచిది, ఏం కాదు అని చెప్పేసి పియర్ ప్రెషర్ వల్ల the main source in spreading, the main reason for spreading this drug abuse is peer pressure in the schools, in colleges, in villages. ఇక్కడే ఫస్ట్ కట్ ఆఫ్ చేయాలి. ఎందుకు మీకు అవగాహన ఉండాల్సిందే. ఒకసారి మీరు చిన్న తీసుకున్న తర్వాత ఆ చిన్న అమౌంట్ మీరు సేమ్ కంటిన్యూ ఒక వారం తర్వాత ఒక మంత్.
మీరు మళ్ళీ ఇంకా తీసుకోవాల్సి, మీ క్వాంటిటీ పెంచాల్సింది ఉంటుంది. సో ఫస్ట్ మీరు లో లెవెల్ డ్రగ్స్, ఇది గాంజాయి కానీ అవన్నీ స్టార్ట్ చేస్తారు. అది కూడా వన్ మంత్ టూ మంత్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత మీకు దాని నుంచి ఏం ఆ గుడ్ ఫీలింగ్ అనేది రావు. Then you will go ahead. దానిపైన మళ్ళీ ప్లాంట్ బేస్డ్ ఓపియమ్స్ అవన్నీ ఉంటుంది. అది కూడా కొన్ని సంవత్సరం తర్వాత ఆ ఫీలింగ్స్ పోతుంది. So then you will go for the chemical drugs. అది పెరుగుతూ ఉంటుంది, ఎఫెక్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది, మీ క్వాంటిటీ కానీ ఆ సీరియస్నెస్ కానీ పెరుగుతూ ఉంటుంది. వన్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒకవేళ చైన్ బ్రేక్ చేయకపోతే it will keep on continuing. అందుకే ఇది వర్డ్ యాడ్ చేయడం జరుగుతుంది, అడిక్షన్. అడిక్షన్ అనేది అంటే మీరు వదిలేయాలనుకుంటే కూడా ఈజీగా వదిలేయడానికి ఉండవు. అందుకే it's it's a addiction. Okay, drug is a addiction. Once start అయిపోయిన తర్వాత it will keep on quantity and seriousness intensity will keep on increasing. బయట ఏదో ఒక some or other form of crime దీనివల్ల జరుగుతూ ఉన్నది. సో అందుకే అవేర్నెస్ అనేది దీనికంటే ఎక్కువ ఇంపార్టెంట్. అవేర్నెస్ వల్ల మీరు, you are not only one person, మీరు మీ ఊరు వెళ్ళి అక్కడ మీ స్కూల్లో వెళ్ళి కూడా మీ క్లాస్లో కూడా మాట్లాడితే మీకు అర్థమవుతుంది, మీరు వేరే వాళ్ళు కూడా చెప్తారు. అండ్ దానివల్ల ఇంకా ఈ స- ఈ స- సందేశం ఆ, పెరుగుతూ ఉంటుంది. And you can stop and you can be a soldier soldier against drug abuse and drug spread. So అందుకే నా నా తరఫు నుంచి అందరి పిల్లలకి, అందరి స్టూడెంట్స్, my dear student, మీ ప్రతి ఒక్కరికి నా తరఫు నుంచి ఒకటే కోరేది, మీరు ఒక సోల్జర్ లాగా ఈ వైస్ అనేది, ఈ సోషల్ వైస్ అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి తీయాలంటే మీరు ఒక్క సోల్జర్ లాగా ప్రతి ఒక్కరికి, మీరు ఎవరితో ఇంటరాక్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి మీరు అవగాహన కల్పిస్తే then only we can remove this. రెండవది, మీ నజర్లో మీ నిఘాలో ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీ బయట పె- చెప్పాలి, అవ- అవసరం లేవు. ఓకే, అది ఒకటి. దానిపైన మనం చర్యలు తీసుకుంటాం. ఈ విధంగా మనం స్టేట్ లెవెల్లో కూడా ఆ, Telangana state anti narcotics bureau ఒకటి సెపరేట్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వాళ్ళ పని ఇదే, దీనిపైన డ్రగ్స్ అబ్యూస్ ప్రివెన్షన్ దానిపైననే వాళ్ళు పని చేస్తూ ఉంటారు. ఒకటి హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉన్నది, ఆ, మీరు రాసివచ్చు. నేను మీడియా మిత్రుల ద్వారా కూడా నేను ఈ అందరికీ అవగాహన కల్పిస్తాను. అది నంబర్ అనేది eight seven one two six seven double one double one. మళ్ళీ చెప్తున్నా, eight seven one two six seven double one double one. దీనిపైన మీరు, ఇది help line, state level help line number. దీనిపైన కూడా మీరు గోపనీయ ప్రకారంగా ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా ఎక్కడైనా మీ ఐడెంటిటీ బయటికి రా రాదు. మీరు మీరు చెప్తే దాన్ని బట్టి మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మనం ఇమీడియట్లీ దానిపైన చర్యలు తీసుకుంటాం. సో ఇది మా తరపు నుంచి మీ అందరికీ కోరేది, మీరు ఒక సోల్జర్ లాగా, ఒక సైనికుడు లాగా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో, ఈ గ్రౌండ్ లెవెల్ నుంచి డ్రగ్ మొత్తం తీయడానికి మాకు సహకరించండి. Thank you all, have a good day.
Audio Jungle.